శ్రీమాత్రే నమః. ఈ 5 రాశుల వారికి కష్టాలు మొదలు. శని ప్రభావంతో ఊహించని సమస్యలు తలెత్తనున్నాయి. జ్యోతిష శాస్త్రంలో శని గ్రహానికి ఎంతో ప్రత్యేకత ఉంది. శనిదేవుడిని కర్మ ప్రదాతగా పిలుస్తారు. అక్టోబర్ 23న ధనత్రయోదశి నాడు శనిగ్రహ గమనంలో మార్పు చోటు చేసుకోనుంది. ప్రస్తుతం మకర రాశిలో తిరోగమన దశలో ఉన్న Shani graham అక్టోబర్ 23న మళ్లీ ముందుకు కదులుతుంది. శనిగ్రహ గమనంలో మార్పు రావడం వల్ల పలు రాశుల జీవితంలో హెచ్చుతగ్గులు వస్తాయి. శని మార్గం వల్ల పలు రాశుల వారికి శుభ ఫలితాలు కలిగితే మరికొందరికి మాత్రం ఇబ్బందులు వస్తాయి. మరి ఏ ఏ రాశుల వారిపై ఈ చెడు ప్రభావం ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఆ రాశులలో మొదటిది వృషభ రాశి. శని సంచారం వృషభ రాశి వారి జీవితంలో అనేక ఇబ్బందులను తీసుకురాబోతుంది. ఈ సమయంలో మీ పనిలో కొంత అడ్డంకి ఏర్పడవచ్చు. ఇది మాత్రమే కాదు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, లాభం తక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు గృహ ఆర్థిక సమస్యల కారణంగా ఆందోళన చెందుతారు. అందులో రెండవది కర్కాటక రాశి. శని సంచారం కర్కాటక రాశి వారికి కూడా చాలా సమస్యలను తెచ్చిపెడుతుంది. వ్యాపారులు సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ సమయంలో మీ ఆదాయం తక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు కొంత ధన నష్టాన్ని కూడా చూస్తారు. అందులో మూడవది కన్యారాశి. శని మార్గి కన్యారాశి వారికి జీవితంలో చాలా సమస్యలను సృష్టించబోతుంది. ఈ సమయంలో మీరు అనుకున్న ప్రణాళికలలో శని అడ్డంకులు సృష్టిస్తుంది. ఈ సమయంలో మీ సన్నిహితులతో విభేదాలు తలెత్తవచ్చు. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మీ ఆరోగ్యం దెబ్బతినవచ్చు. ఖర్చులను తగ్గించుకుంటే మీకే మంచిది. అందులో నాలుగవది మకర రాశి. మీ మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో ఒకదాని తర్వాత ఒకటిగా సమస్యలు పెరుగుతుంటాయి. దీనితో పాటు మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఈ సమయంలో మీలో గందరగోళం పెరుగుతుంది. మీ తోబుట్టువుల ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. కుటుంబ సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. అందులో ఐదవది కుంభరాశి. శని గమనంలో మార్పు వల్ల కుంభరాశి వారికి ఇబ్బందులు వస్తాయి. ఈ సమయంలో మీ డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం ఆందోళనకరంగా ఉంటుంది. మీ ప్రయాణ ప్రణాళికలు తారుమారవుతాయి. విదేశీ ప్రయాణాలకు మీకు చాలా డబ్బు ఖర్చు అవుతుంది. జాగ్రత్తగా ఉండాలి.